ఆసియా కప్ టైటిల్ నిలబెట్టుకున్న భారత్. టీమిండియాను గెలిపించిన తిలక్ వర్మ. ఫైనల్లో పాకిస్తాన్ చిత్తు. ఐదు వికెట్లతో సూర్యకుమార్ బృందం ఘనవిజయం. కుల్దీప్ యాదవ్కు నాలుగు వికెట్లు. దాదాపు పద్దెనిమిది ఏళ్ల క్రితం టిట్వంటీ వరల్డ్ కప్ ఫైనల్లో పాకిస్తాన్ను ఓడించి భారత్ జగజ్జేతగా నిలిచింది. ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత మరోసారి చిరకాల ప్రత్యర్థితో ఆఖరి సమరంలో గెలిచే అవకాశం వచ్చింది. వరల్డ్ ఛాంపియన్గా తమ స్థాయికి తగిన అంచనాలతో భారత్ మరోసారి ఫేవరెట్గా బరిలోకి దిగింది. గత రెండు మ్యాచ్ల ఫలితాలు చూస్తే టీమిండియాకు విజయం అతి సులువు అనిపించింది. పాక్ బ్యాటింగ్ ముగిసిన తర్వాత లక్ష్యం మరీ చిన్నదిగా కనిపించింది. కానీ అనూహ్యంగా మ్యాచ్లో మలుపులు, ఉత్కంఠ, ఉద్వేగాలు అన్నీ కలగలిసి మ్యాచ్ ఆఖరి ఓవర్ వరకు వెళ్ళింది. సంజు సామ్సన్, శివం దూబేలు తలా ఓ చేయి వేయగా, హైదరాబాద్ ఆటగాడు నంబూరి ఠాకూర్ తిలక్ వర్మ అసలైన హీరోగా అవతరించాడు. ఒత్తిడిని అధిగమించి అద్భుత షాట్లతో చివరి వరకు నిలిచిన తిలక్ చిరస్మరణీయ ఆటతో భారత జట్టును ఆసియా కప్ విజేతగా నిలిపాడు. ఎన్ని టైటిల్స్ గెలిచినా ఫైనల్లో పాకిస్తాన్ను ఓడించి సాధించే ట్రోఫీలో కిక్కే వేరు అని మరోసారి రుజువైంది. ఆసియా కప్ టిట్వంటీ టోర్నీలో భారత్ విజేతగా నిలిచింది. ఓవరాల్గా టోర్నీ చరిత్రలో తొమ్మిదో సారి టైటిల్ను సొంతం చేసుకుంది. ఆదివారం హోరాహోరీగా సాగిన ఫైనల్లో భారత్ ఐదు వికెట్ల తేడాతో పాకిస్తాన్ను చిత్తు చేసింది. టాస్ ఓడి ముందుగా బ్యాటింగ్కు దిగిన పాకిస్తాన్ పంతొమ్మిది పాయింట్ ఒకటి ఓవర్లలో నూట నలభై ఆరు పరుగులకే ఆలౌటైంది. సాహిబ్జాదా ఫర్హాన్ ముప్పై ఎనిమిది బంతుల్లో యాభై ఏడు, ఐదు ఫోర్లు, మూడు సిక్స్లు అర్ధ సెంచరీ సాధించగా, ఫఖర్ జమాన్ ముప్పై ఐదు బంతుల్లో నలభై ఆరు, రెండు ఫోర్లు, రెండు సిక్స్లు రాణించాడు. వీరిద్దరు తొలి వికెట్కు యాభై ఎనిమిది బంతుల్లో ఎనభై నాలుగు పరుగులు జోడించారు. పాక్ కేవలం ముప్పై మూడు పరుగులకే చివరి తొమ్మిది వికెట్లు కోల్పోయింది. భారత బౌలర్లలో కుల్దీప్ యాదవ్ నాలుగు బై ముప్పై ఆకట్టుకోగా, బుమ్రా, అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి తలా రెండు వికెట్లు తీశారు. అనంతరం భారత్ పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో ఐదు వికెట్లకు నూట యాభై పరుగులు చేసి గెలిచింది. Player of the match Tilak Varma యాభై మూడు బంతుల్లో అరవై తొమ్మిది not out, మూడు ఫోర్లు, నాలుగు సిక్స్లు అజేయ అర్ధ సెంచరీ సాధించగా, శివం దూబే ఇరవై రెండు బంతుల్లో ముప్పై మూడు, రెండు ఫోర్లు, రెండు సిక్స్లు, సంజు సామ్సన్ ఇరవై ఒకటి బంతుల్లో ఇరవై నాలుగు, రెండు ఫోర్లు, ఒకటి సిక్స్ అండగా నిలిచి విజయంలో కీలక పాత్ర పోషించారు. రాణించిన ఓపెనర్లు. భారత్తో ఆడిన సూపర్ ఫోర్ మ్యాచ్ తరహాలోనే ఈసారి కూడా పాక్ ఇన్నింగ్స్ జోరుగా మొదలైంది.
ఓపెనర్లు ఫర్హాన్, ఫఖర్ పదునైన షాట్లతో సరైన పునాది వేశారు. ముఖ్యంగా ఫర్హాన్ దూకుడు ప్రదర్శిస్తూ బుమ్రా ఓవర్లో ఫోర్, సిక్స్ కొట్టాడు. పవర్ప్లేలో నలభై ఐదు పరుగులు చేసిన జట్టు తర్వాతి నాలుగు ఓవర్లలో నలభై రెండు పరుగులు రాబట్టడంతో పది ఓవర్లు ముగిసేసరికి స్కోరు ఎనభై ఏడు పరుగులకు చేరింది. బుమ్రా అలా భారత్తో గత మ్యాచ్లో పాక్ బౌలర్ రవూఫ్ యుద్ధంలో భారత విమానాలు నేలకూలినట్లుగా సైగలు చేస్తూ తమ దుర్బుద్ధిని ప్రదర్శించాడు. దీనిపై అతనికి ఐసీసీ జరిమానా కూడా విధించింది. ఫైనల్లో చక్కటి బంతితో రవూఫ్ను బుమ్రా బౌల్డ్ చేశాడు. వెంటనే బుమ్రా కూడా అదే తరహాలో విమానం నేలను ఢీకొట్టినట్లుగా సైగ చేస్తూ రవూఫ్ను సాగనంపడంతో స్టేడియం హోరెత్తిపోయింది. ఇరవై ఒకటి కోట్ల నజరానా. ఆసియా కప్ గెలిచిన టీమిండియాకు బీసీసీఐ భారీ ప్రోత్సాహకం ప్రకటించింది. జట్టు సభ్యులతో పాటు సహాయ సిబ్బందికి కలిపి ఇరవై ఒకటి కోట్ల నజరానా ఇస్తున్నట్లు పేర్కొంది. మూడు దెబ్బలు, సున్నా స్పందన, ఆసియా కప్ ఛాంపియన్స్, కావాల్సిన సందేశం అందించాం అని బీసీసీఐ ట్వీట్ చేసింది. ట్రోఫీని స్వీకరించని భారత జట్టు. దుబాయ్ ఆసియా కప్ ఫైనల్ తర్వాత అనూహ్యం చోటు చేసుకుంది. మ్యాచ్ ముగిసి గంట సమయం దాటినా బహుమతి ప్రదానోత్సవం జరగలేదు. దాంతో ఏం జరిగిందనే అంశంపై చర్చ మొదలైంది. భారత జట్టు విజేత ట్రోఫీని స్వీకరించే విషయంలో వివాదం నెలకొనడమే అందుకు కారణమని తేలింది. ఆసియా క్రికెట్ కౌన్సిల్ అధ్యక్షుడు, పాకిస్తాన్ క్రికెట్ బోర్డు చైర్మన్ అయిన మొహసిన్ నఖ్వీ చేతుల మీదుగా కప్ను అందుకునేది లేదని టీమిండియా స్పష్టం చేసింది. చివరకు నఖ్వీ నుంచి మాత్రమే కాదు, తాము అసలు ట్రోఫీని తీసుకునేది లేదని సమాచారం ఇచ్చింది. దాంతో నిర్వాహకులు ట్రోఫీ ప్రదానోత్సవం లేకుండానే కార్యక్రమాన్ని ముగించారు. తిలక్, దూబే, అభిషేక్ మాత్రం తమ వ్యక్తిగత బహుమతులు అందుకున్నారు. హరీష్ రౌఫ్ వల్ల మ్యాచ్ ఓడిపోయామని పాకిస్థాన్ కెప్టెన్ సల్మాన్ అన్నాడు. అతని చెత్త బౌలింగ్ వల్లే ఇలా జరిగింది. పాకిస్థాన్ కెప్టెన్ సంచలన వ్యాఖ్యలు.